Hi hello అందరికీ, once again welcome back to our channel Food For You. ఈరోజు ఈ వీడియోలో స్పెషల్ ఏంటి అంటే ముస్లిం స్టైల్లో పాయా curryని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అదేనండి, మేక మాంసం తలకాయ కూర అంటారు కదా, ఆ curry. దాంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఒకటి ఉంది, అది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు కానీ మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. Medium size two onions, medium size two టొమాటోస్ని తీసుకోండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. అందులో ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ని కూడా యాడ్ చేసి మీడియం సైజ్ టూ ఆనియన్స్ని కట్ చేసి ఈ విధంగా వేసుకోండి. ఇందాక చెప్పడం మర్చిపోయానండి, బిర్యానీ ఆకులు కూడా రెండు వేసుకోండి, ఫ్లేవర్కి చాలా బాగుంటుంది. వేసిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా వేగుతాయండి. వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఇందాక చూపించాను కదండి, మీడియం సైజ్ టూ టమాటోస్ని కూడా కట్ చేసి అందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ మిశ్రమాన్నిటిని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. ఆ మిశ్రమం బాగా ఫ్రై అవ్వాలి అంటే మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు కవర్ చేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆనియన్స్ టమాటోస్ అనేవి బాగా ఉడికిపోతాయి. సో అందులో ఇప్పుడైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత తలకాయ, అదేనండి పాయాని కూడా దాంట్లోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి బాగా ఫ్రై చేసుకోండి. అంటే ఇందాక పసుపు యాడ్ చేసాం కదా, ఆ పసుపు అనేది ఆ పాయాకి బాగా పట్టాలి. అందులో టూ టేబుల్ స్పూన్ వరకు కారంని యాడ్ చేయండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడంత ఉప్పును కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి మసాలాలు బాగా పట్టేదాకా ఫ్రై చేసుకోండి. చూసారా, మసాలా అనేది ఈ విధంగా పట్టాలి. సో ఇప్పుడు దాంట్లో ఒక త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒక పది లేదా పదమూడు విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోండి. చూసారా, ఇప్పుడు తలకాయ అనేది అదే పాయ అనేది చాలా బాగా ఉడికిపోయి ఉంటాయి. సో ఇప్పుడు అందులో మన మెయిన్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేయబోతున్నాం. అది యాడ్ చేస్తేనే ఈ పాయా curryకి అసలు సిసలైన టేస్ట్ వస్తుందండి. అదేనండి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని ఇలా పేస్ట్ లాగా పట్టి ఒక three to four tablespoons వరకు వేసుకోండి. మళ్ళీ ఇంకొక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టండి. చూసారా ఎంత చక్కగా పాయా curry అనేది రెడీ అయిపోయిందో. ఇంతే అండి, ఈజీగా సింపుల్గా పది నిమిషాల్లో పాయా curry అనేది చేసేసుకోవచ్చు. దానికోసం ఏదో పెద్ద యుద్ధాలు చేయాల్సిన అవసరం అయితే లేదు. అంతే అండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని దీన్ని నార్మల్గా అయితే సంగటిలోకి తింటే చాలా టేస్ట్ ఉంటుంది. చపాతీస్లో కూడా తీసుకోవచ్చు, రైస్లోకి తీసుకున్నా చాలా బాగుంటుంది. Thanks for watching. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. మీరు కానీ మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోబాకండి.